శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే అధ్యాయందో అతిథ్యష్టమ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహగణవిహేన భవ ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవేభ్యో నమో నమః. ముందుగా మీ తల్లిదండ్రులకి, ఆ తర్వాత చదువు చెప్పినటువంటి గురువులకి, ఆ తర్వాత బ్రాహ్మణులకి అంటే నాకు, ఆ తర్వాత నువ్వుల గింజ నానరట. ఎందుకు నానరు చెప్పండి? ఎప్పుడు మాట్లాడుతుంటారు, నోరు మూసుకుంటే కదా లాలాజలం వస్తుంది. ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే భూమిభారక ఏతేషామ వ్రతేన పూజా కర్మ సమారభేద్. అందరూ కూడా స్ట్రేట్ గా కూర్చొని గట్టిగా గాలి పీల్చి ఒకసారి వదిలేయండి. యో దేవ సవితా అస్మాకం ధియో ధర్మాది గోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గ తద్భరేణ్యముపాస్మహే. రెండు అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకొని ఎడమ చేతిలో వేసుకోండి. కుడి చేతిని మూసేయండి. మీ కుడి తొడ మీద పెట్టుకోండి. కుడి చేతి పైన ఉండ చెప్పండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుత అనంత గోవిందాయ నమో నమః. ఆ చేతిని తుడిచేసుకోండి. కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు తీసుకోండి. వాసన చూసి ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహ. కాబట్టి దీపాలు డైరెక్ట్ గా వెలిగించండి, అగరత్తులతో వెలిగించకండి, డైరెక్ట్ గా వెలిగించండి.
బుజ్జి కూర్చుంటాను.
కాకుండా పంచపాలలో ఉన్నటువంటి కుంకుమని మీ నుదుటిన పెట్టుకోండి.
ఓం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూపాః ప్రజాపతంతి సా నో మంద్రే సమూర్ధం దుహానాదేర్భాగస్తామృష్టదైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతచ్చ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు. అందరూ రెండు చేతులు జోడించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే దేవి నారాయణ నమోస్తుతే. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈరోజు అమ్మవారి అలంకారం, లక్ష్మీ అమ్మవారి యొక్క అలంకారాన్ని పురస్కరించుకొని బీసీ కాలనీ స్కూల్లో వేయించేసినటువంటి అమ్మవారి యొక్క మండపంలో దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా సౌభాగ్యం ముఖ్యం. ఆ సౌభాగ్యము అమ్మవారు మనందరికీ ఇవ్వాలని, అష్టలక్ష్ములు అంటే లక్ష్మి అంటే డబ్బు విషయమే కాకుండా మనకు సౌభాగ్యం ఉంటే ప్రతిదీ కూడా ఉంటుంది అని ఈ యొక్క కుంకుమార్చన అందరితో కలిపి చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ అమ్మవారి యొక్క సేవను చేస్తారు.
వేల్పూర్ BC కాలనీలోని దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 22 సంవత్సరాలుగా దేవి ఉత్సవాలు ఇక్కడ జరపడం జరుగుతుంది. మాకు సహకరిస్తున్న వేల్పూర్ గ్రామ పెద్దలకు కానీ మరియు ప్రజలకు కానీ, ముఖ్యంగా మా కాలనీ వాసులు మహిళ మరియు అక్కలకు చెల్లెలకు కానీ అందరికీ మా దేవి ఉత్సవ కమిటీ తరఫున ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ మరియు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో ముందుండి చేస్తామని అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.